ప్రతిసారి ఈ లోకంలో ధర్మం తగ్గిపోతే ఎప్పుడు ఎవరో ఒకరు వస్తారు. కానీ ఆ ఎవరు అంటే మన శ్రీ మహావిష్ణువే. అతను వస్తాడు ప్రతిసారి కొత్త రూపంలో, కొత్త లక్ష్యంతో, లోకాన్ని కాపాడటానికి, సృష్టిని సమతుల్యం కోసం. అలా వచ్చిన మొదటి రూపమే మత్స్యావతారం. చెప్పాలంటే ఆ అవతారం లేకుంటే రామాయణం కూడా జరిగేది కాదు. అప్పుడు ఈ విశ్వం మొత్తం ఒక నిశ్శబ్దంలో మునిగిపోయింది. చతుర్ముఖ బ్రహ్మ సృష్టిని పూర్తి చేసి దీర్ఘనిద్రలోకి వెళ్తారు. ఆయన ఒక్క నిద్ర మన లెక్కలో నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. ఆయన నిద్రలో ఉండగానే ఈ సృష్టి రహస్యమంతా, జ్ఞానమంతా ఉన్న నాలుగు వేదాలు అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అవి అంతరిక్షంలో తేలుతున్నాయి. అప్పుడే హయగ్రీవుడనే రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. అతను కశ్యప మహాముని మరియు ధనుదేవి కుమారుడు, దానవ కులానికి రాజు. ధర్మమంటే అతనికి ద్వేషం. మానవులు ఎదగకూడదని, జ్ఞానం పొందకూడదని అనుకున్నాడు. విష్ణువు బ్రహ్మకిచ్చిన వేదాలను దొంగలించి సముద్రం లోతుల్లో దాచేశాడు. వేదాలు లేని విశ్వం అంటే వెలుతురు లేని లోకం, జ్ఞానం లేని జీవితం. బ్రహ్మకే సృష్టి చేయడం సాధ్యం కాదు. అప్పుడు విష్ణువు ఆలోచించాడు, ఈ రాక్షసుణ్ణి నేను దేవుడిగా జయించలేను. దేవతల్లా ఆయుధాలతో కాదు, ప్రకృతిలోని ఒక జీవరూపాన్ని తీసుకోవాలి. అలా ఆయన చాప రూపమైన మత్స్యావతారాన్ని ఎంచుకున్నాడు. అదే క్షణంలో మహాసముద్రం లోతుల్లో ఒక చిన్న చేపపిల్ల పుట్టింది. అది సాధారణమైన చేప కాదు, సాక్షాత్ మహావిష్ణువే. ద్రవిడ రాజ్యంలో సత్యవ్రతుడు అనే మహాభక్తుడు ఉండేవాడు. ఒకరోజు నదిలో తర్పణం చేస్తున్నప్పుడు అతని చేతిలో ఒక చిన్న చేప పడింది. ఆ చేప మనిషిలా మాట్లాడింది. రాజా, నన్ను కాపాడండి, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి అని అడిగింది. ఆశ్చర్యపోయిన రాజు నవ్వుతూ ఆ చేపను కమండలంలో పెట్టుకున్నాడు. కొన్ని గంటల్లోనే ఆ చేప కమండలమంతా నిండిపోయింది. అప్పుడు ఆ చేప, రాజా, ఇందులో నాకు చోటు సరిపోవడం లేదు, నన్ను ఇంకేదైనా పెద్ద స్థానంలో పెట్టవా అని అడుగుతుంది. అప్పుడు రాజు కుండలో పెట్టాడు. తను చూస్తుండగానే కుండంతా చేప నిండిపోయింది. వెంటనే, రాజా, నాకిందులో చోటు సరిపోవడం లేదు, నన్ను ఇంకేదైనా చోటులో పెట్టవా అని అడుగుతుంది. అప్పుడు రాజు సరస్సులో పెట్టాడు. అది సరిపోక నదిలో పెట్టాడు. ఇదంతా సరిపోక చివరికి సముద్రంలో పడేశాడు.
అప్పుడు సత్యవ్రతుడు అడుగుతాడు, నువ్వు సాధారణమైన చేపవైతే కాదు, నువ్వెవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ చేప రూపం మారింది. ఆనందకరమైన కాంతితో మెరిసి పెద్ద బంగారు చేపలా మారింది. అదే మహావిష్ణువు మత్స్యావతారంలో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు విష్ణువు అన్నాడు, సత్యవ్రత, ఇంకొక ఏడు రోజుల్లో మహాప్రళయం వస్తుంది అని. ఆ సమయంలో ప్రపంచం మొత్తం నీటిలో మునిగిపోతుంది అని. ఒక నావ వస్తుంది, అందులో విత్తనాలు, ఔషధ మొక్కలు, సప్త ఋషులు ఉంటారు. ఆ నావను వాసుకి తాడుగా తీసుకొని నా కొమ్ముకు కట్టాలి, నేను నీ ప్రయాణాన్ని కాపాడుతాను అని చెప్పి విష్ణువు అంతర్ధానమయ్యారు. అప్పుడు ఏడు రోజుల తర్వాత ఆకాశం చీకటిగా మారింది. వర్షం కుంభవృష్టిగా కురిసింది. గాలులు గర్జించాయి. మూడు లోకాలు నీటిలో మునిగిపోయాయి. అది మహాప్రళయం. ఆ నావ వచ్చింది. సత్యవ్రతుడు, సప్త ఋషులు, మొక్కలు, ఔషధ మొక్కలతో ఎక్కారు. అప్పుడు ఆ బంగారు రంగులోని మహాచేప మత్స్యావతారంలో ఉన్న మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు. వాసుకిని తాడుగా కట్టి ఆ నావను ఆయన కొమ్ముకి కట్టారు. అలలు ఉప్పొంగినా ఆ భక్తుల నావను ఆయన రక్షించాడు. ఇంతలో సముద్రంలో నుంచి హయగ్రీవుడు ప్రత్యక్షమయ్యాడు. నీటిలో ఘోర యుద్ధం జరిగింది. మత్స్య రూపంలోని విష్ణువు అతన్ని సంహరించాడు. వేదాలను తిరిగి సాధించి సత్యవ్రతుడికి అందించాడు. విశ్వానికి మళ్లీ జ్ఞానాన్ని వెలిగించాడు. ప్రళయం ముగిసింది. సత్యవ్రతుడు తిరిగి పుట్టినప్పుడు అతనే వైవస్వత మను. అతడి వంశమే సూర్యవంశం. అదే వంశంలో శ్రీరాముడు పుట్టాడు. అంటే మత్స్యావతారం లేకుంటే శ్రీరాముడు పుట్టేవాడే కాదు, రామాయణం కూడా జరిగేదే కాదు. అందుకే ఆ అవతారం ఎంతో ప్రత్యేకం. ప్రళయంలో కూడా కాపాడే ప్రేమ అదే మత్స్యావతార సత్యం. చాపగా పుట్టి ధర్మాన్ని కాపాడిన ఆ విష్ణువు జీవనానికి అర్థం చూపించాడు. Vishnuvu Dasavataralu లో మొదటి అవతారాన్ని ఈరోజు మనం తెలుసుకున్నాం. మరి నెక్స్ట్ అవతారం ఏంటో మీరేం తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్స్లో మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.